సో గతంలో 10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీని వీడి Congress పార్టీలో అయితే చేరినట్టు తెలుస్తుంది. సో వీళ్ళపై చర్యలు తీసుకోవాలంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ అయితే ఒకప్పుడు డిమాండ్ చేస్తుంది. మరి దీనికి సంబంధించిన తీర్పు కూడా ఇవాళ వెలువడనుంది. మరి దీని గురించి డిస్కస్ చేయడానికి మనతో పాటు జనసేన రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీనివాస్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, మరి ఇప్పుడు చూసుకుంటే బీఆర్ఎస్ పార్టీని వీడి 10 మంది ఎమ్మెల్యేలు అయితే Congress పార్టీలో చేరారు. దానికి సంబంధించి చర్యలు తీసుకోవాలంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ అయితే డిమాండ్ చేసినట్టు తెలుస్తుంది. అలాగే దీనికి సంబంధించి తీర్పు కూడా ఇవాళ వెలువడనుంది. ఏమంటారు సార్?
ఆల్రెడీ supreme court తీర్పు ఇచ్చిందమ్మా, మనకి కూర్చుండగానే వచ్చింది తీర్పు.
ఓకే okay okay
ఏమని చెప్పింది అంటే, యాక్చువల్గా ఒక Party నుంచి వేరే పార్టీకి మారిన వాళ్ళని వాళ్ళ మీద అనర్హత చేసే అథారిటీ ఎవరికి ఉంటుందా అంటే స్పీకర్కి ఉంటుంది.
sir.
స్పీకర్ ఏం చేస్తాడంటే, స్పీకర్ సాధారణంగా అధికార పార్టీ చెందిన వ్యక్తే ఉంటాడు.
అవును అవును.
అందుకని అతను ప్రతిపక్ష పార్టీ నుంచి అధికార పార్టీలోకి ఎవరన్నా పార్టీ మారితే వారి మీద నిర్ణయం తీసుకోకుండా అలా పెండింగ్ పెట్టి ఉంచుతాడు. కానీ ఎవరు క్వశ్చన్ చేయలేరు. ఎందుకు క్వశ్చన్ చేయలేరు? స్పీకర్కి కొన్ని విశేష అధికారాలు ఉంటాయి, ఎవరు క్వశ్చన్ చేయలేరు. అందుకనే బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఏం చేశారు, సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టు ఏం చేసింది, అలా పార్టీ మారడం అనేది అనైతికం, అయినా కూడా స్పీకర్ గారు దీని మీద ఒక 3 నెలల లోపు నిర్ణయం తీసుకోవాలి అంది. అంటే ఆ నిర్ణయం ఆయనకి ఇష్టంగా వ్యతిరేకంగా తీసుకోవచ్చు, అనుకూలంగా తీసుకోవచ్చు.
సార్, ఇంకొకటి పార్టీ మారడం అంటే వాళ్ళ సొంత ఒపీనియన్ అని చెప్పొచ్చు కదా, అలాంటి దాని మీద
తీసుకునే అంటే అలా కాదు. ఏమవుతుందంటే అమ్మా, అంటే ఇప్పుడు చెప్తున్నాను అదే, స్పీకర్ గారు ఏ నిర్ణయం తీసుకుంటారు అనేది ఆయనకి ఇష్టం.
సార్. ఓకే.
కాకపోతే 3 నెలల్లో మాత్రమే త్వరగా 3 నెలల్లో క్లియర్ చేయాలని చెప్పి సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది. సరే, ఏం చేస్తారో చూద్దాం. నేను అంటుంది, పార్టీ మారడం అనేది వ్యక్తిగతం కాదమ్మా.
సార్.
ఇప్పుడు మీరున్నారు, ఒక ఎమ్మెల్యేగా గెలిచారు. ఎమ్మెల్యేగా మీ నియోజకవర్గాల ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారు అంటే ముందు మీ వ్యక్తిత్వం చూస్తారు, మనిషి మనకి ఉపయోగపడతాడా లేదా అనే.
అవును అవును.
రెండోది, మీరు ఏ పార్టీకి చెందిన వ్యక్తి, ఆ పార్టీ సిద్ధాంతం ఏంటి, అదేవిధంగా ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకుడు నచ్చి, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వానికి అన్ని ఓట్లు అన్ని సీట్లు వచ్చినాయి అంటే చంద్రబాబు గారిని పవన్ కళ్యాణ్ గారిని చూసి వచ్చినాయి.
అవును.
అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎవరైనా చూడాలా, చంద్రబాబు గారి నాయకత్వంలోని పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో రాష్ట్రం బాగుంటుందనే ఉద్దేశంతో 161 మంది ఎమ్మెల్యేలు ఇచ్చారు.
అవును అవును.
స్థానికంగా ఎవరు ముఖ పరిచయం లేని ఎమ్మెల్యేలని వేరే వేరే ప్రదేశాల నుంచి వచ్చిన ఎమ్మెల్యేలు కూడా ఎమ్మెల్యేలుగా చేశారు. ఎందుకు చేశారు? పైన ఉన్నటువంటి నాయకత్వమే నమ్మకం. ప్రజలు ఒకసారి ఓటేసిన తర్వాత మీ జెండాను చూసి మీ సిద్ధాంతం చూసి ఓటేసిన తర్వాత వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేసి మీరు వేరే పార్టీలోకి వెళ్ళిపోతే దాని అర్థమేముంది ప్రజాస్వామ్యానికి? ప్రజలను అవమానించినట్టు కదా.
అవును.
ఇది ఎప్పటి నుంచో ఉందమ్మా సమస్య, ఇదే కొత్తగా వచ్చిందని కాదు. ఈ పార్టీ ఫిరాయింపులు అన్నది ఈరోజు కేసీఆర్ గారు అండ్ కో ఆ బీఆర్ఎస్ పార్టీ వారు మా అనైతికం 10 మంది ఎమ్మెల్యేలు తీసుకున్నారని చెప్పి రేవంత్ రెడ్డి గారి మీద క్వశ్చన్ చేస్తా స్పీకర్ గారు సరైన నిర్ణయం తీసుకుంటలేదని కోర్టుకు వెళ్ళారు. ఓకే, మరి వీళ్ళు చేసిన పని ఏంటి?
ఓకే.
2014లో రాష్ట్ర విభజన జరిగిన టైంలో మీకు జాగ్రత్తగా గమనించండి, దాదాపు 15 మంది ఎమ్మెల్యేలు టీడీపీ ఎమ్మెల్యే గెలిస్తే 12 మంది ఎమ్మెల్యేలని బీఆర్ఎస్లో జాయిన్ చేసుకున్నారు, గెలిచిన ఎమ్మెల్యేని.
ఓకే.
ఇక్కడ మనం చూస్తుంటే జూబ్లీహిల్స్ కాడించి పటాన్ చెరువు వరకు అందరూ టీడీపీ ఎమ్మెల్యేలు గెలిచారు.
అందరూ కూడా మాధవరం కృష్ణారావు, లేకపోతే మొన్న ఈ మధ్యకాలంలో చనిపోయినటువంటి మన ఏం పేరు జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ గారు కానీ, లేకపోతే తలసాని శ్రీనివాస్ యాదవ్, ఆయన కూడా బాగుంది అంతా వెళ్ళిపోయారు.
మాగంటి గోపీనాథ్ గారు. మరి అలాంటప్పుడు అప్పుడు ఒక న్యాయం, ఇప్పుడు ఒక న్యాయం ఉంటుందా సార్?
అప్పుడు ఇదే ప్రశ్న వేస్తే మా పార్టీ ఏంటి రాష్ట్రాభివృద్ధి ఆశించి మా నాయకత్వాన్ని ఆశించి మా పార్టీలో చేరారు అంటారు. వాళ్ళ పార్టీలో చేరితేనేమో అభివృద్ధిని ఆశించి, వేరే పార్టీలో జాయిన్ అవుతేనేమో అనైతికం. ఎలా అవుద్ది? తప్పు తప్పే కదా ఎప్పుడైనా. ఆ రోజు మరి మాట్లాడలేదు, ఈరోజు మాట్లాడడానికి అర్హత లేదు.
అవును అవును.
సరే, మనం ఏమంటామంటే పార్టీ ఫిరాయింపులకు చట్టం ఒకటి ఉందమ్మా. మీకు 1985లోనే 52 రాజ్యాంగ సవరణ చేశారు.
ఓకే.
కాకపోతే దాంట్లో అనేక లోపాలు. అది ఏం చెప్పింది, ఒక వ్యక్తి ఒక పార్టీలోకి మారితే అది అనైతికం. అదే గుంపుకు 2/3 మొత్తం జాయిన్ అయిపోయి వెళ్ళిపోయారు, దాంట్లోకి వెళ్ళిపోయారు అనుకోండి, అది నైతికం. అంటే ఏంటి, ఒక మనిషి ఒక మనిషిని హత్య చేస్తే అది నేరం. ఒక ఉమ్మడిగా తీసుకొచ్చి హత్య చేసేసారనుకోండి, అది చట్టపరంగా చేసినట్టు. అది ఎలా కుదురుద్ది? దాన్ని కాదని మళ్ళీ 2003లో 91 రాజ్యాంగ సవరణ కూడా చేశారు. కానీ ఎన్నైనా కూడా ఏంటంటే దీని మీద అధికారం ఎవరికి ఇచ్చారు? స్పీకర్కి ఇచ్చారు. మళ్ళాంటి ఏమంటామంటే అలా పార్టీలు మారిన వాళ్ళ మీద చర్యలు తీసుకునే అధికారం ఎన్నికల సంఘానికి ఇవ్వండి. అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తి ఉంటాడు స్పీకరు. మనం గతంలో కూడా తెలుగుదేశం పార్టీలోంచి మన వైఎస్ఆర్సీపీ నుంచి 23 మంది తెలుగుదేశంలోకి వచ్చారు. ఆ తర్వాత వల్లభనేని వంశీ లాంటి వాళ్ళు తెలుగుదేశం నుంచి గెలిచి వైసీపీకి వెళ్ళారు.
అవును.
ఇలా పార్టీలు ఆయారాం గయారాం అంటారు కదా, ఈ దీనికి కూడా పేరుంది, గయాలాలని ఒక అతను 82లో అనుకుంటా హర్యానా నుంచి ఒకే రోజు 3 పార్టీలు మారాడు. అప్పటి నుంచి వచ్చింది ఆయారాం గయారాం అన్న పేరు ఆయన బట్టి వచ్చింది.
సార్ ఇంకొకటి, వీళ్ళు అంటే ఎమ్మెల్యేలు పార్టీ మారితేనే వీళ్ళు ఒక పెద్ద న్యూస్ లా చేస్తున్నారు. కాకపోతే బీఆర్ఎస్ bjp తో విలీనం కాబోతుందంటూ కూడా వార్తలు అయితే వినిపించారు. దానికి సంబంధించి సీఎం రమేష్ గారు కూడా ప్రూఫ్స్ ఉన్నాయి నా దగ్గర అంటూ కూడా చెప్పారు.
అది సబ్జెక్ట్ వేరు. నేను ఏమంటే పార్టీ ఫిరాయింపులు వేరు, పార్టీ విలీనాలు వేరు.
ఓకే. అవును.
ఏంటంటే పార్టీ ఫిరాయింపులు అన్నది ఒక చట్టపరంగా అవకాశం ఇచ్చినా కానీ అది అనైతికం అనేది ఖచ్చితంగా. ఎందుకంటే ప్రజల తీర్పు ఇచ్చారు, ప్రజా తీర్పుని అగౌరవపరిచినట్టే.
అవును.
మీకు ఇప్పుడు కదమ్మా, మీకు ఇంచుమించు 85లో అనుకుంటా హర్యానాలో భజన్ లాల్ అనే అతను వ్యక్తి జనతా పార్టీ నుంచి నెగ్గాడు.
ఓకే.
కేంద్రంలో Congress పార్టీ వస్తుందని చెప్పేసి అని ఎప్పుడైతే సంకేతాలు వెలువడ్డాయో అతను ముఖ్యమంత్రితో పాటు మొత్తం బ్యాచ్ అంతా Congress పార్టీకి వెళ్ళిపోయారు. ఆ రోజు నుంచి మొదలు ఈ ఏంటంటే పార్టీ ఫిరాయింపులు, రకరకాల జెండాలు మార్చడం, కుప్పుగంతలు అంటారు కదా అలా వేయడం, ఆయారాం గయారాములు, ఎవరు ఏ పార్టీలు ఎప్పుడు ఉంటున్నారో ఎవరికి అర్థం కాని పరిస్థితి.
అవును.
ప్రజలు ఒక ఎమ్మెల్యేలు ఎన్నుకున్నారంటే ఆ వెనకాల ఉన్నటువంటి సిద్ధాంతాన్ని చూసో, ఆ మనిషిని చూసో, పార్టీని చూసో, పార్టీ నాయకుడిని చూసి వేస్తారే తప్ప ఏదో ఇలా పార్టీలు మారిపోతే ఉపయోగం ఉంది? మీరే వేస్తారు, ఓటేస్తారు ఒక వ్యక్తిని చూసి ఒక పార్టీని నమ్మి. రేపు పొద్దున ఆ పార్టీ అతను వేరే పార్టీకి వెళ్ళిపోతే ఏంటి?
అవును.
అవును.
ఇప్పుడు సపోజ్ అంటే ఏమవుతుందంటే ఎమ్మెల్యేల మీద ఆధారపడి సీఎం ఉంటాడు అంతే కదా.
అవును. అవును.
ఎంతమంది ఎమ్మెల్యే, ఒక వ్యక్తి 1,00,000 మెజారిటీతో గెలిచినా అతను సీఎం అవ్వలేడు. అతని పార్టీకి సంబంధించిన వ్యక్తులందరూ కూడా గెలిచి అందరూ కదా అతన్ని సీఎంగా ఎన్నుకుంటే అవుతాడు. దాంతో ఏమవుతుంది, ఎమ్మెల్యేల మీద ఆధారపడ్డారు కాబట్టి ముఖ్యమంత్రి ఏం చేస్తారంటే ఎమ్మెల్యేల కోరికలు నెరవేర్చాలి. ఎమ్మెల్యేల కోరికలు నెరవేర్చకుండా ఏమన్నా అంటే వాళ్ళందరూ పార్టీలు మారిపోతారు. పార్టీలు మారిపోతే తన ముఖ్యమంత్రి స్థానం కోల్పోతాడు. ఇది ఒక విధమైనటువంటి అనిశ్చిత స్థితి.
సరే, ఇంకొకటి ఇది చాలా కామన్ అని చెప్పొచ్చు. అంటే ఒకవేళ పార్టీ పవర్ పోతే కనుక వేరే పార్టీలో జాయిన్ అయిపోతూ ఉంటారు. అలాంటిది దీనిపై చర్యలు తీసుకోవాలని చెప్పడం దీని వెనకాల రీజన్ ఏంటంటారు?
అంటే ఒకటి దీన్ని ఏం చేస్తున్నారంటే గత కొద్ది కాలంగా కూడా అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తే స్పీకర్గా ఉంటాడు కాబట్టి అతను చర్యలు తీసుకుంటా.
ఓకే.
ఆ రోజున హైదరాబాద్ తెలంగాణకు సంబంధించి తలసాని శ్రీనివాస్ యాదవ్ లాంటి వాళ్ళు పార్టీ మారి మంత్రులు కూడా అయ్యారు. అతని మీద చర్యలు తీసుకోమని చెప్పి స్పీకర్కి ఇస్తే అతను అధికార పార్టీ కదా, తీసి పక్కన పెట్టాడు.
అవును.
అతని మీద చర్యలు తీసుకోండి అని చెప్పి స్పీకర్ గారు మీరు చూడండి చూడండి అంటే స్పీకర్ గారికి చూసేసే సమయం కూడా దొరకలేదట.
ఓకే.
ఈ లోపు అతను మంత్రి అయిపోయాడు, పదవులన్నీ అంతా అనుభవించాడు. ఆ తర్వాత గవర్నమెంట్ మారిపోతుంది. అంటే దీనికి ఓటు అనే దానికి అర్థం ఏముంది? ఇంకా ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు మారిపోతే మీకు ఓటు అనే ప్రజాస్వామ్యం ద్వారా ప్రజలు ఎన్నుకున్నప్పుడు మీకు అధికారం ఎక్కడుంది?
అవును. అవును.
అంటే చట్టపరంగా ఉండొచ్చు, నైతికంగా కాదు కదా.
అవును.
మీరు ఒక పార్టీకి మిమ్మల్ని చూసేసిన తర్వాత మీరు ఇష్టం వచ్చిన పార్టీ మారిపోతే ఎలాగా? అదే చెప్పింది సుప్రీంకోర్టు. స్పీకర్ గారి పరిధిలో ఉన్న అంశం స్పీకర్ గారు నిర్ణయం తీసుకోవాలి, కానీ దానికి ఒక కాలపరిమితి. ఇష్టం వచ్చినట్టు పక్కన పెట్టేసి సంవత్సరాలు సంవత్సరాలు చూద్దామంటే కుదరదు. ఒక 3 నెలల్లో దాని మీద డిసిషన్, మీ ఇష్టం వచ్చిన డిసిషన్ తీసుకోండి, కాకపోతే 3 నెలల్లో తీసుకోండి అని ఒకటి ఇచ్చింది. ఇది నాకు తెలిసి దేశంలోనే ఒక సంచలన తీర్పు. అన్ని రాష్ట్రాలకి వర్తిస్తుందో లేదో అనేది మనకి ఇంకా పూర్తి క్లారిటీ అయితే లేదు, కానీ కాదు తీసుకురావాలి.
ఓకే.
లేకపోతే ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఎవరు ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలోకి జంప్ అయిపోతే దానికి అర్థం లేదు, ప్రజాస్వామ్యానికి అర్థం లేదు, ఓటు హక్కుకి అర్థం లేదు.
అవును.
అటువంటి పరిధులు లేకుండా ఇది రేవంత్ రెడ్డి గారికి ప్రభుత్వానికి, ఆ ప్రభుత్వానికి చంపపెట్టో మరోటో మరోటో కాదు, కానీ ఇటు వీళ్ళకు కూడా మాట్లాడే హక్కు లేదు.
అవును.
బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు గతంలో చేశారు కాబట్టి ఆ తప్పు చేశారు, ఇది అదే తప్పు అని ఇప్పుడు వాళ్ళు చెప్తున్నారు.
అవును. అవును.
కాకపోతే ఎంత ఒకసారి ముక్కలేనమ్మా, ఎవరు అవకాశం ఉంటే వాళ్ళు ఎవరికి ఇబ్బంది కలిగితే వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు.
ఓకే.
కానీ నిజంగా ప్రజాస్వామ్యబద్ధంగా మాట్లాడాలంటే ఖచ్చితంగా దీనిలో ఉన్న లోటుపాట్లు ఇది పార్టీ ఫిరాయింపుల చట్టంలో కూడా చాలా కఠినంగా తీసుకోవాలి. ఆ చర్యలు తీసుకున్న అధికారం స్పీకర్కి కాకుండా ఏదైనా ఎన్నికల సంఘానికి అలా ఇస్తే ఇంకో మంచి మెరుగైన ఫలితాలు అయితే వస్తాయి.
సరే, ఇంకొకటి ఇట్లా చాలా మంది పార్టీలు అయితే మారుతున్నారు. మారకుండా ఈ పార్టీ వాళ్ళ సొంతంగా ఎలాంటి మార్పులు చేర్పులు చేసుకుంటే మంచిదంటారు?
అది నిర్బంధించలేము, అది ఏమవుతుంది, ప్రజాస్వామ్యం అవదు, అక్కడ రాచరికం కింద అవుతుంది.
ఓకే. అవును.
నువ్వు నా పార్టీలో గెలిచావు కాబట్టి నువ్వు నా పార్టీలో ఉండాలి, నీకు ఇష్టం లేకపోయినా నువ్వు మాట్లాడడానికి హక్కు లేదు, నువ్వు అసెంబ్లీకి వచ్చి కూర్చుంటమే, మేము మాట్లాడినప్పుడు నువ్వు బల్లలు చరుతుమే అనేటువంటి నిబంధనలు పెట్టారనుకో, ఇంకా ప్రజాస్వామ్యకి అర్థం ఉంది.
అవును. అవును.
శాసనసభ్యుడిగా కొన్ని హక్కులు ఉంటాయి, హక్కులు కోల్పోతారు కదా, అది కుదరదు.
అవును.
దానికంటే రకరకాల మార్గాలు ఉన్నాయి. కొంతమంది మేధావులు చెప్పడం ఏంటంటే ముఖ్యమంత్రిని కూడా ప్రత్యక్షంగా ఎన్నుకోవాలి, దామాషా ఎన్నికల పద్ధతి కావాలి అని కొన్ని కొన్ని ఆల్టర్నేటివ్స్ చూపించారు. ఆ ప్రకారం ఆలోచించాలి. లేకపోతే ఈ ఎమ్మెల్యేల మీద ఆధారపడినటువంటి ముఖ్యమంత్రి విధానం ఎలా అయితే ఉందో ఆ విధానం ఉన్నంతకాలం ఈ సమస్యలు వస్తూ ఉంటాయి. కానీ ప్రజలు కూడా తీర్పు ఇవ్వాలి. ఇలా పార్టీ మారిపోయే వ్యక్తుల్ని దూరం పెట్టి అతనికి అసలు ఓటు వేయకుండా పక్కన పెట్టాలి. అప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటిక్గా అతనికి రాజకీయ భవిష్యత్తు ఉండదు కదా.
అవును.
అప్పుడు ఏదన్నా కొంతమంది మారతారు, ఎవరు అయ్యో మన పార్టీ మారిన కంటే మనకి రాజకీయ భవిష్యత్తు ఉండదు, ప్రజలు మనల్ని చిచ్చి అంటారనేటువంటి భావన కలిగిందనుకో వీళ్ళే పార్టీ మారరు.
అవును. అవును.
అటువంటిది అన్ని సమాజంలోనే రావాలి, చట్టాల్లో కూడా బలంగా రావాలి. లేకపోతే ఇది పరిస్థితే ఉంటుంది.
ఓకే ఓకే సార్, నమస్తే.
నమస్తే.